త్వరలోనే కొత్త రేషన్ కార్డులు, రేపు జాబ్ క్యాలెండర్ ప్రకటన, తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు. చదువుతో పాటు నైపుణ్యం ముఖ్యం, నాలుగో సిటీని నిర్మిస్తామన్న రేవంత్. ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ రాష్ట్రాలు చేయొచ్చు, సుప్రీంకోర్టు తీర్పుపై సర్వత్రా హర్షం. ఉద్యోగ నోటిఫికేషన్లలోనూ వర్గీకరణ అమలు, ఆర్డినెన్స్ తీసుకువచ్చి న్యాయం చేస్తామన్న C M Revanth. C M, deputy C M మహిళల్ని అవమానించారు, కాంగ్రెస్ సభ్యుల్లో రాక్షస ఆనందముందన్న సబిత. రాయలసీమను రతనాల సీమను చేస్తాం, పాలకులం కాదు సేవకులమన్న చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో తొంభై ఆరు శాతం పెన్షన్ల పంపిణీ పూర్తి, లబ్ధిదారుల ఇంటికెళ్లి పెన్షన్లు అందించిన చంద్రబాబు. శ్రీశైలంలో కృష్ణమ్మ పరవళ్లు, ఆకట్టుకుంటున్న drone visuals. A P Mahesh cooperative బ్యాంకులో ఈడీ సోదాలు, నాలుగు కోట్ల విలువైన ఆభరణాలు, డాక్యుమెంట్స్ స్వాధీనం. హైకోర్టును ఆశ్రయించిన నటుడు రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు. తెలంగాణలో రెండు రోజుల పాటు వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. మోడీతో భేటీ అయిన వియత్నాం ప్రధాని చిన్హ్, పలు అంశాలపై ఒప్పందాలు చేసుకున్న ఇరు దేశాధినేతలు. వాయనాడ్ విలయం జాతీయ విపత్తే, ప్రాణ ఆస్తి నష్టం బాధాకరమన్న రాహుల్. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల వయసు ఇరవై ఒక్క ఏళ్లకు తగ్గించాలి, యువ నాయకులతో ఉన్న దేశంగా మారాలన్న రాఘవ్ చద్దా. అన్ని రైళ్లలో కవచ్ ఏర్పాటు, కాంగ్రెస్ హయాంలో తప్పిదాలను ఎత్తి చూపిన అశ్విని వైష్ణవ్. భారీ వర్షాలతో ఉత్తరాఖండ్ అతలాకుతలం, సహాయక చర్యలను పర్యవేక్షించిన సీఎం ధామి. హిమాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో క్లౌడ్ బరెస్ట్, వర్ష బీభత్సంపై సీఎం సుఖ్వీందర్ సింగ్ సమీక్ష. కెమలా హ్యారిస్ భారతీయురాలా నల్లజాతీయురాలా అన్న ట్రంప్, ట్రంప్ పాతపాటే పాడుతున్నారన్న Kamala. Hamas master mind Mohammed Deif హతం, తాజాగా ధృవీకరించిన ఇజ్రాయెల్.
రెండు వేల కరెన్సీ నోట్లు తొంభై ఏడు శాతం వెనక్కి. ప్రజల వద్ద ఏడు వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు ఉన్నాయన్న ఆర్బీఐ. ఒలింపిక్స్లో భారత్కు మరో పతకం. షూటింగ్ విభాగంలో స్వప్నిల్కు కాంస్యం. బెల్జియం చేతిలో భారత హాకీ జట్టు ఓటమి. ఒకటి రెండు తేడాతో ఓడిన టీమిండియా. ప్యారిస్ ఒలింపిక్స్లో నిఖత్ జరీన్ ఓటమి. చైనా బాక్సర్ ఉయు చేతిలో ఐదు సున్నా తేడాతో పరాజయం.